బ్రో, నేనేమంటున్నా,
ఇప్పుడు చెప్తున్నా చూడు బ్రో, నాకు ఇప్పుడు దాకా నేను ఇది ఇన్వాల్వ్ కాలేదు, ఎందుకులే అనుకున్నా, కానీ నువ్వు నన్ను ఇన్వాల్వ్ చేసినావు. సో నేను ఇగో వచ్చి చెప్తున్నా విను, ముదిరాజ్ బ్రో, విజయ్ ముదిరాజ్ బ్రో, నేను డైరెక్ట్ చెప్తున్నా, నా మీద వెయ్యి వీడియోలు పెట్టుకో, నువ్వు ఏడ రమ్మంటే ఆడికోస్తా.
పెట్టుకోను.
ఇటు విను బ్రో.
తీసుకుంటా అని చెప్పుకోనికే నువ్వు అడ్వకేటా నాకు?
ఆ? నేను అడ్వకేట్ అని అనలేదు బ్రో, బూతి మాటలు ఎక్కువైనా యాజ్ ఏ we రే ఇటు విను బ్రో, ఇప్పటికే నీకు చాలా రెస్పెక్ట్ ఇచ్చినా కానీ ఇటు విను బ్రో.
సమాజంలో
ఆ, చెప్పనా?
నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు అన్నో, నువ్వు నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. కానీ
పోనీ భరత్, వదిలే వదిలే భరత్.
అరే నువ్వు అది విను బ్రో, ఎవరైతే బూతి మాటలు చే- గలీజ్ మాటలు మాట్లాడిస్తారో వాళ్ళందరికీ
అరే వంద మాటలు మాట్లాడుకుంటాం బాబు, నీకేంది నీకేంది బాధ, నీ బాధ
సరే, నాకేం బాధ లేదుగా, సరే రైట్ బ్రో చూడు సరేనా.
అరే హలో బాబు,
ఆ, చెప్పు చెప్పు చెప్పు.
నువ్వు నన్ను ఎట్లా క్వశ్చన్ చేసినావు, పది మందిని కూడా అదే క్వశ్చన్ చేస్తే
పది మందిని కాదు వెయ్యి మందిని క్వశ్చన్ చేసేంత ఉంది నా దగ్గర, సరేనా? నేను ధర్మంగా చేస్తున్నా.
కొత్త కొత్త ఆడుతుందా? నీ కొత్త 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 ఆడుతుందా అంటున్నా అంతేనా? అబ్బా ఈ పిల్లలు అగ్గో ఈడ ముద్దురేది అగో ఏమైంది గంతగానం పోగలేదు.
ఏందమ్ములు ఏం వింటున్నావు? ఏంటది ఏం వింటున్నావు? ఏం చూస్తున్నావు?
ఏం లేదు మమ్మీ, నేను స్క్రోల్ చేస్తుంటే అది వచ్చింది.
ఏంది బూతి మాట కదా ఇప్పుడు విన్నది? గలీజ్ మాటే కదా?
నాకు తెలియదు మమ్మీ, నాకు తెలియదు మమ్మీ.
ఇది ఎవరిది? ఎవరిది? ఎవరు వీళ్ళు?
కొత్త కొత్త ఆడుతుందా?
ఏంది అసలు ఈ బూతి మాటలు? ఏంది అసలు? ఎందుకమ్మా ఏం చూస్తున్నావు?
మమ్మీ స్క్రోల్ చేస్తే వచ్చింది మమ్మీ, నాకేం సంబంధం లేదు మా.
నువ్వు చూస్తున్నావు అని కాదమ్మా, నువ్వు చూస్తున్నావు అని కాదు, ఇట్లాంటి గలీజు చూడకూడదమ్మా. వాళ్ళు బతకడానికి పెడతారు, జనాల్ని ఖరాబ్ చేయడానికి బతకడానికి పెడతారు. ఇవి చూడకూడదు. ఇవి చూడండి గాయస్, ఇక ఫేస్బుక్లో ఇట్లా ఇంత అసహ్యమైన మాటలు, దారుణమైన మాటలు. వీళ్ళది కొట్టి చూడండి వీళ్ళ యాప్లో. ఇంత అసహ్యమైన పిల్లలకి ఏందో ఏమో తెలియదు కదండి.
పేరేంది? కుక్కల విజయ్ కుమార్.
కుక్కల విజయ్ కుమార్ అంటే వాడిని కు పిచ్చి కుక్కలతో కరిపియాలి. పిచ్చి కుక్కలు ఉంటాయి కదా, వాటితో కరిపియాలి. ఎంతకన్నా నీచమైన పనులు ఇంకేమైనా ఉన్నాయండి? బతకడానికి ఎంతైనా బతకొచ్చు, అందరు బతకడానికి చేస్తారు, ఏ బతకైనా బతకొచ్చు. కానీ ఒక రెండు తప్పులు తప్ప మిగతా ఏదైనా బతకొచ్చు. కానీ అంతకన్నా దారుణం ఆ రెండు తప్పులు అంటే ఇంక అందరికి తెలుసు. ఇంకా అంతకన్నా దారుణం ఇది చూడండి.
అంతేనా?
ఈ పిల్లలు అగ్గో ఈడ ముద్దురా ఇది.
చెవులు మూసుకోండి మీ ఇద్దరు, చెవులు మూసుకోండి,
అగో ఏమైంది గంతగానం పొగలేపినావు?
చెవులు మూసుకో సాయి.
కొత్త కొత్తలు ఆడుతుంది.
కొత్త కొత్తలు ఆడుతుందా? నేను కొత్త కొత్త కొత్తలు ఆడుతుందా అంటున్నా?
నేను కొత్త ఆడుతున్నా.
అంతేనా? అబ్బా
అయ్యో, ఇప్పుడు కూడా వినడం కూడా తప్పేనండి ఇది.
ఏం ఆడుతుంది అంటున్నా?
ఇంత దారుణమైన మాటలు ఫేస్బుక్లో పెడతానండి. అదే ఫేస్బుక్ అంటే వాళ్ళ పర్సనల్ కాదు కదా అది. ఫేస్బుక్ అంటే ఓపెన్ చేయగానే అన్నీ వస్తాయి. ఫేస్బుక్లో కూడా దేవుళ్ళ గురించి మంచి మెసేజ్లు ఉంటాయి కదా, చూ ఎవరైనా కామన్గా చూస్తారు. నేను కూడా చూస్తా, కానీ వాళ్ళది ఇట్లా చేసేస్తా పైకి చూడను నేను. పిల్లలు అన్నాక చిన్న, ఇప్పుడు నా పిల్లలే కాదు, బోల్డ్ అంతమంది పిల్లలు హాలిడేస్ వచ్చి సెల్లులు పట్టుకుంటారు. వాళ్ళు ఏం చూస్తారో మనకు తెలియదు, వాళ్ళు ఏం వాళ్ళు ఏం చూస్తారో ఏం స్క్రోల్ చేస్తారో తెలియదు. చూస్తారు ఇంత దారుణమైన మాటలు. వాళ్ళు పోయి స్కూల్లో అనడం, బాయ్స్ ఉంటారు వాళ్ళు పోయి ఎక్కడన్నా అనడం. పిల్లలు ఇప్పుడు మన ముందు అమాయకంగా ఉంటారు పిల్లలు, బయటికి వెళ్ళినప్పుడు గలీజ్ మాటలు మాట్లాడతారు. వాళ్ళని చూసి ఇంకా నలుగురు పిల్లలు మాట్లాడతారు, వాళ్ళని చూసి ఇంకా నలుగురు. మనం ఏమి ఏ మెసేజ్ ఇస్తుండ్రు వీళ్ళు చెప్పండి? ఇంకొకరు ఒకళ్ళ మీద ఒకళ్ళు కొట్లాడి ఒకళ్ళ మీద ఒకళ్ళు తిట్టుకోవడం కాదు, ఇట్లాంటి వాళ్ళు నోరు మూపించండి. అందరు తలా ఒక చేయేసి వీళ్ళని తన్నడమా చెయ్యడమా, లేకపోతే వీళ్ళని ఫేస్బుక్లోంచి డిలీట్ చేయమని చెప్పడమా, ఏదో ఒకటి చేయండి అండి దయచేసి. ఇట్లాంటివి మాత్రం ఇంత దారుణమైన మాటలు రావద్దు. పిల్లల్ని కొట్టుకొని తిట్టుకుంటే ఇప్పుడు ఏమొస్తుంది చెప్పండి? పాపను కొడతా ఏమొస్తుంది? ఏం ఆమెకేం తెలియదు కదా. కానీ ఇంత దారుణం వీళ్ళది అన్నీ చూడండి, వీళ్ళ వీడియోలో చూడండి. మరి ఇంత దారుణంగా దీనికి అసలు పెద్ద ఎవడు, హెడ్ ఎవడు, ఇంత గా దారుణమైన మాటలు మాట్లాడుతూ వీడియో కోసం కదా ఎవరైనా బతకొచ్చు, బతుకు. ఇంత ది ఇంత దిగజారి ఇంత తెగబడి మాట్లాడద్దు. ఆడదేనా అసలు అది? ఆడదానే మాటలేని వామ్మో దేవుడా, వదలకూడదండి. ఈ పోలీసు వాళ్ళు వాళ్ళు వీళ్ళు అసలు ఏం నడుస్తుంది ఏం చూస్తారని పిల్లల లైఫ్లు ఇవి, పిల్లల లైఫ్ గురించి. బయటకు వెళ్తే హెల్మెట్ లేనిది వెళ్ళకూడదు అంటారు, ట్రాఫిక్ కాడ సిగ్నల్ పడగానే పోవద్దని పాటించాలని చెప్తారు, స్పీడ్ వెళ్ళొద్దు అంటారు, స్పీక్ అది పెడతారు కెమెరాలు, వీటన్నిటి ఫైన్లు వేస్తుండ్రు. వీటికి కూడా ఫైన్ వేయొచ్చు కదా. ఇది ఇది అసలైనది ఖరాబ్ కావటం పిల్లలు. బోల్డ్ ఇల్లు లే సెల్ బండి లేని ఇల్లు ఉంది, స్పీడ్గా పోని కారు ఉంటుంది, కానీ ఎవడో ఒకడు స్పీడ్గా వెళ్తారు, ఎవరో ఒకరు వాళ్ళకి ఫైన్ కడదాం అంత శక్తి ఉన్నప్పుడు. దానివల్ల చచ్చిపోయేటోళ్ళు కూడా ఉంటారు, నష్టపోయేటోళ్ళు కూడా ఉంటారు. కానీ సెల్లు లేని ఇల్లు అయితే లేదు. లాక్డౌన్ అప్పటి నుంచి ప్రతి ఒక్కళ్ళ సెల్లు, ఎందుకంటే ఆన్లైన్ క్లాసుల కోసం ప్రతి ఒక్కళ్ళు నెట్ బ్యాలెన్స్ ఉంది సెల్లుల్లో, చూడని వాళ్ళు అంటూ ఎవరు లేరు సెల్లుల్లో. కానీ చిన్న పిల్లలు కూడా గలీజ్ మాటలు మాట్లాడతారు బయటికి పోతే. ఒక్కొక్క ఏరియాలో ఇంత దారుణమైన మాటలు అంటే పాపం వాళ్ళ అమ్మ నాన్నని దూషించటం కూడా తప్పు కాదండి, కించపరచడం కూడా. దయచేసి ఈ గలీజ్ మాటలు బంద్ చేపియండి. పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అందరూ పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు ఫేస్బుక్లో అయినా, ఈ దీంట్లో యూట్యూబ్లో అయినా.
కొంచెం చెప్పండి సార్ అందరూ దయచేసి నేను దండం పెట్టి ఏం చెప్తున్నంటే మీ అందరికీ ఇలాంటి మాటలు రావద్దు ఫేస్బుక్లో అని చెప్పండి దయచేసి. నా నా నుంచి నేను చెప్తున్నా, మా బాబు చెప్తున్నా మీకు.
సో సో బ్రో ఇది చాలా తప్పు. ఎందుకంటే నెరి అంత గలీజ్ మాటలు మీరు వీడియోలో మాట్లాడడం చాలా తప్పు బ్రో. ఎందుకంటే నెరి టూ మచ్ మాటలు అవి. ఏంది బ్రో అవి మాటలా లేకుంటే ఏంది? ఈ రోజుల్లో అందరూ ఫోన్లు పట్టుకుంటారు, ఫోన్లు లేని వాళ్ళు ఒకరు కూడా లేరు బ్రో. అందరు ఇప్పుడు ఈ రోజుల్లో సోషల్ మీడియాలో ప్రతి ఒక్కటి మన కొంతమంది ఆరోగ్యపరంగా కానీ డైరెక్ట్ డాక్టర్ దగ్గర పోకుండా ఫస్ట్ యూట్యూబే గెలుస్తారు. వంటలు రాని వాళ్ళు యూట్యూబ్ చూస్తారు. అండ్ చాలామంది యూట్యూబ్ అండ్ ఫేస్బుక్ మాత్రం మ్యాండేటరీ మన పక్కా ప్రతి ఒక్కళ్ళు చూస్తారు.
పని కాగానే ఖాళీగా ఉండి ఏం చేస్తారు, అదే కదా చూస్తారు.
బోర్ కొడుతుందని. సో ఇవన్నీ చూస్తే చాలా టూ మచ్ బ్రో.
ఇది కూడా మనశ్శాంతి లేకుండా తృప్తి లేకుండా చేస్తారు ఈ దొంగ ముండలు.
బ్రో చెయ్యండి, మేము కాదనట్లే.
ఛీ, లెక్కి ముండలు.
మేము కూడా యాజ్ ఏ యూట్యూబర్స్ మేము చేస్తాం. ఒక లిమిట్ ఉంటుంది, ప్రతిదానికి ఒక లిమిట్ ఉంటుంది సోషల్ మీడియా.
ప్రత్యేకంగా ఈ వీడియో దీనికోసమే చేస్తున్నాండి నేను, దీనికోసం ఇంత దారుణమైన మాటలు.
సో ఈ వీడియో అనేది ఈ ఈ వీడియో ఎందుకు చేస్తున్నాం అంటే ఆ గలీజ్ మాటలకి మేము ఏం చెప్పాలో అర్థం కాక మీకు ఇట్లయినా మీకు అర్థమవుతుందో అని మేము చేస్తున్నాం. ఒకటే చెప్తున్నాం బ్రో, సీదా చెప్తున్నాను నేను నీకే బ్రో, విజయ్ బ్రో, ఆ వీడియో మాత్రం చాలా రాంగ్, అట్లా మాట్లాడడం చాలా తప్పు.
ఒక్కళ్ళు చెప్పి ఒక్కళ్ళు చెప్పేదానికి వంద మంది చెప్పేదానికి తేడా ఉంటుంది.
సో ఒకటి చెప్తా బ్రో, డైరెక్ట్ ఆ వీడియో తీసుకెళ్ళి మీ చిన్న పాపలు ఉంటారు వాళ్ళకి వినిపించగలుగుతావా? రేపన్నాడు నీ కొడుకో కూతురు లేచి నాన్న నువ్వు యూట్యూబ్ చేస్తావంట కదా, నాకు చాలామంది చేసి చెప్పిర్రు, నువ్వు యూట్యూబ్లో ఏం వీడియోలు చేస్తావు అంటే నువ్వు ప్రౌడ్గా వెళ్ళి ఈ వీడియోలు చేస్తా నాన్న అని చూపించగలుగుతావా?
చూపిస్తావా?
చూపించగలిగితే చెప్పు, అప్పుడు ద
దీంతో ఈ వీడియోలు చూసి మీకు ఫుడ్ పెడతానని చూపించగలుగుతావా?
చూపించగలుగుతావా?
ఏం చెప్తున్నారు అసలు, మీకు బుద్ధి లేదా?
అది ఒకటి నేను చెప్తున్నా బ్రో, చెయ్యి. ఓకే, నేను నాకు
మీ ఒకసారి నీ పెళ్లి గల పిల్లలు పుట్ల మీ మమ్మీకి చూపించు, అమ్మ నేను ఈ వీడియోలు తీస్తున్నా మంచిగున్నా అమ్మ తీయమంటావని మీ అమ్మ దగ్గర సర్టిఫికేట్ తీసుకురా, మీ చెల్లె దగ్గర నుంచి, మీ అక్క దగ్గర నుంచో, మీ అమ్మ దగ్గర నుంచో.
నాకు తెలుసు
ఇంత బుద్ధి లేదా నీకు? అన్నం తింటలే నువ్వు, కడుపుకి పీ తింటున్నావా, గడ్డి తింటున్నావా, ఇంకేమైనా తింటున్నావా?
బ్రో, నాకు తెలుసు సోషల్ మీడియా అనేది చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్కి కానీ చాలామందికి కానీ ఫుడ్ పెడుతుందని.
పాడుబడ్డోడివి.
ఓకే, that's okay. కానీ ఫుడ్ పెడుతుందని కానీ మనకు ఫుడ్ పెడుతుందని ఇంకో పది మందిని అయితే చెడగొడితే చాలా తప్పు.
మంచి చేయడం కష్టం. ఎవరైనా బట్టలు గలీజ్గా వేసుకుంటే మా అక్కలందరూ బయలుదేరుతారు, ఏమి ఇట్లా ఎందుకు వేసుకుంది, అట్లా ఎందుకు వేసుకుంది.
సో మంచి క
ఇగో సినిమాలు తీస్తారు, బూత్ సినిమాలు తీసి బూత్ మాటలు అన్నీ పెడుతుండ్రు, బట్టలు ఇప్పుకు తీసుకుని ఎగురుతున్నారు సగం సగం బట్టలు వేసుకుని. అవన్నీ చూస్తున్నాం. వాడంటే బుద్ధి లేక తీస్తుండు బట్టలు వేసుకుని. ఇవి మీ ఫేస్బుక్లో యూట్యూబ్లో బట్టలు సగం సగం వేసుకుని డ్యాన్సులు వేస్తుంటే వాళ్ళకి ఇంకొక ఆమె వస్తుంది, పెద్ద మంచి చీర కట్టుకుని ఇంత పెద్ద బొట్టు పెట్టుకుని ఇట్లా చేయొద్దు అట్లా చేయొద్దు. మరి వీళ్ళందరూ ఎక్కడ పోయారు ఈ వీడియోలు చూడటంలే? ఈ వీడియోలో వాళ్ళకి బుద్ధి చెప్పొచ్చు కదా.
సో ఒకటే చెప్తున్నా, మంచి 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 కంటెంట్ వీడియోలు చేయండి, హండ్రెడ్ పర్సెంట్ అందరం సపోర్ట్ చేస్తాం.
పబ్లిక్ కావాలంటే పెద్ద పెద్ద వాళ్ళు పడతారు. ఈ బుద్ధి లేని ముండలకు బుద్ధి చెప్పండి కొద్దిగా.
మేము కూడా ఇన్ఫ్లుయెన్సర్సే కాబట్టి మేము కూడా సపోర్ట్ చేస్తాం. కానీ ఇట్లాంటి గలీజ్ గలీజ్ మాటలు మీ కొడుకు కొడుకుకో కూతురుకో లేదంటే మీ మమ్మీకో మీ వైఫ్కో వినిపించి వాళ్ళు ఓకే అండి మంచిగా ఉందంటే మేము కూడా ఓకే యాక్సెప్ట్ చేస్తాం, ఓకేనా?
పెట్టండి పెట్టండి అంతే.
ఒకటే చెప్తున్నా బ్రో, మీకే డైరెక్ట్ గ్యాంగ్ అంతా బ్యాచ్ అంతా చెప్తున్నా, మీరు పొట్టగుడ్డు కోసం చేస్తున్నారు, ఓకే that's okay. కానీ బూతి మాటలు తగ్గించుకోండి. ఎంత బూతి మాటలు తగ్గించుకుంటే అంత మంచిది. బూతి మాటలు కూడా ఒక లిమిట్ ఉంటుంది, కానీ నెరీ టూ మచ్గా గల్లీ
అదే మీకు ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఒక ఛానల్ పెట్టుకోండి, బాయ్స్ వారి పిల్లలు చూస్తారు. ఇటు చూపించేసారి ఇట్లాంటి చిన్న పిల్లలు చూస్తారు, చదువుకున్న పిల్లలు.
చూపి ఒకసారి.
వాళ్ళ మైండ్లో ఇదేంటిది, ఇది దేనికన్నారు, ఈ మాట దేనికన్నారు అని వాళ్ళు ఆలోచిస్తారు. ఇవాళ రేపు తెలియని పిల్లలు ఎవరు లేరు. దయచేసి మీకు ఏమైనా అలాంటి కోరికలు, అలాంటి ఉద్దేశాలు, మంచి తిందాము, సంపాదిద్దాము, ఇట్లాంటి వాళ్ళతోనే నైట్ నైట్ ఫేమస్ అయిపోదాము, డబ్బు సంపాదిద్దాం అని కోరుకుంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల ముసలోళ్ళు బాయ్స్ వరకే చూడాలి ఈ వీడియోని పెట్టుకోండి మీరు దయచేసి.
నెరి ఆ వీడియోలలో కూడా నెరి గలీజ్ మాటలు మాట్లాడ గలీజ్ అంటే గలీజ్ మాటలు బ్రో. మేము ఫోన్లు ఇంట్లో పట్టుకోవాలన్నా భయం అవుతుంది తెలుసా. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తారు, సడన్గా ఆ మాట విని ఏంది అబ్బాయి ఏంది ఇట్లాంటి వీడియోలు చూస్తుండు, లేదంటే ఇట్లాంటి మాటలు వింటుండే అని మా మీద ఒక బ్యాడ్ ఒపీనియన్. ఇప్పుడు ఒక ఇప్పుడు మా చెల్లుంది, సపోజ్ అమ్మ ఉంది, ఆమె చూస్తుంది, సడన్గా వీడియో వస్తుంది, ఎవరో చుట్టాలు వస్తారు,
పిల్లల్ని మనం ఇది చూడొద్దు అంటే వాళ్ళు అదే చూస్తారు.
అదే చూస్తారు. సో అదే
ఎందుకంటే ఇక్కడ పిల్లల థింకింగ్ ఎట్లుంటుందంటే అది చూడొద్దు అంటే దీంట్లో ఏముంది, చదువుకున్న పిల్లలు ఇప్పుడు మన ముందు ఓకే అన్నమాట.
నీ యొక్క
నేనైతే ఇక్కడ కూర్చొనిగా కూర వండడానికో, బాత్రూమ్కో, బట్టలు ఉతకడానికి, బయటకో సామాన్ కడగడానికి పోతే కథం అది ఓపెన్ చేస్తారు, వాళ్ళు చూస్తారు, ఖచ్చితంగా చూస్తారు.
అవును ఏముంది ఏముంది ఎందుకు అమ్మ అట్లా ఎందుకన్నా
ఏంటిదంటే మేము కూడా అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళమే. మేము కూడా అమ్మ చేయొద్దన్న పని ఖచ్చితంగా చేసేవాళ్ళం. తర్వాత అమ్మో ఎందుకు చెప్పింది అమ్మ అని బాధపడేవాళ్ళం అంతే.
బ్రో ఒకటి చెప్తా బ్రో, ఇంటిలో ఇంటికి చాలామంది చుట్టాలు వస్తూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళు ఒక వీడియోతో మన క్యారెక్టర్ని డిసైడ్ చేస్తారు. వాళ్ళకి తెలియదు, సడన్గా ఆ వీడియో వస్తే చూస్తారు, ఏంది అబ్బాయి ఏంది అమ్మాయి ఏంది ఇట్లా ఇట్లా చూస్తూ ఇట్లా ఇలాంటి వీడియోలు చూస్తారని క్యారెక్టర్ డిసైడ్ చేస్తారు. వాళ్ళకి తెలుసా ఈ పిల్లలు ఎంత మంచిగా చదువుతారో ఎంత మంచిగా అయ్యారో అని. సో ఒకటే చెప్తున్నా, ఈ గలీజ్ వీడియోలు ఆపేసేయండి, గలీజ్ బూత్ మాటలు ఆపేసేయండి. మీరు కావాలంటే మీ గ్యాంగ్ వరకు చేసుకోండి, కానీ మంచి వీడియోలు చేయండి, ఫన్నీ ఫన్నీ చేయండి, ఎంటర్టైన్ చేపియండి. ఇప్పుడు ఎట్లయితే మీరు ఫన్నీ చేస్తారో అట్లాంటి ఫన్నీ వీడియోలు చేయండి, కానీ గలీజ్ వీడియోలు చూస్తారు కదా అని అంత గలీజా.
నోటికి ఇష్టమైన మాటలు, ఇష్టమైన మాటలు ఆడోళ్ళు ఆడోళ్ళు మాట్లాడుకున్న ఇంత దారుణమైన మాటలు ఎక్కడండి బాబు.
ఇప్పుడు ఇందాక నేను మాట్లాడాలన్నా నాకు ఎట్లా ఉంది ఆ మాటలు, బట్ నేను చూపించిన కదా ఫోన్లో మీరే.
ఎక్కడో పర్సనల్గా మాట్లాడుకునే మాటలు సోషల్ మీడియాలో పెడుతున్నారు మీరు, బుద్ధి లేకుండా, సిగ్గు లేకుండా. కొంచెమన్నా మైండ్ పెట్టండి. మీరు ఒక్కళ్ళే కాదు, అన్నం తింటున్నాను బుద్ధి తెచ్చుకోండి కొంచెం.
ఏమైంది కథ?
పాడుపడ్డోళ్ళు మీ జీవితాలు పాడైపోను. ఛీ!
సో ఇది ఈ వీడియో అసలు వీడియోనా?
ఏం కదా గుంటి నాగరాజు గారిని మర్చిపోయినావా?
ఇక్కడ ఉన్న నా పక్కన ఉన్న ఎవరుంటే వాళ్ళే లవరు. పోయిన వాళ్ళతో ఆలోచించాం, ఉన్న వాళ్ళతో ఆలోచించాం.
అంతేనా? ఇప్పుడు గుంటి నాగరాజు ఏం కదా
ఇవి వీడియోలా అసలు?
అన్నో
ఏం చేస్తుర్రు? కొట్లాడుతురేంది బియ్యం కడుగుమంటే?
వెలిగించుకుంటున్నాం.
అసలు ఈ వీడియోలా
ఎవరు ఇద్దరు ఆడోళ్ళా?
ఇద్దరు ఆడవాళ్ళే టేస్ట్ ఉంటుంది.
చూ అసలు ఈ వీడియోలా? అరే నిరి బ్రో నీకు చెప్తున్నా స్ట్రైట్గా నీకు చెప్తా, నీకు కాల్ నీకు కాల్ కూడా చేస్తా నేను కావాలంటే, నీ నెంబర్ తెలుసుకొని.
అరే
సో గైస్ ఇప్పుడు మాట్లాడదాం, అదే ఆ బ్రో ఎవరైతే వీడియోస్ పెడుతుండో ఆ బ్రోతోనే మాట్లాడదాం, ఆయన ఏమంటాడో. హలో ఆ బ్రో, నేను భరత్ మాట్లాడుతున్నా, it's crazy Bharath.
హలో, అదే సీసీ కెమెరా భరతే కదా?
A C C camera
C C కెమెరాల వర్కే కదా చేసేది మీరు?
సీసీ కెమెరాల వరకు అంటే అర్థం కాలే.
మీరు చేసే వర్క్ ఏంది?
ఏ సీసీ కెమెరాలో bharath కాదు బ్రో, యూట్యూబర్ bharath మాట్లాడుతున్నా.
యూట్యూబరా?
crazy bharath, మమ్మీతో వీడియోలు చేస్తాను నేను, మా అమ్మతో ఫన్నీ వీడియోస్.
ఆహా, చెప్పండి.
బ్రో విజయ్, విజయ్నా? విజయ్ బ్రోనా?
ఆ, నేనే నేనే మాట్లాడుతున్నా.
బ్రో గుర్తుపట్టలేదా బ్రో నన్ను?
ఏమో బ్రో, నేను వాళ్ళ గురించి చేసిన, మీకు నేను ఫోన్ చేసిన, మీరే నాకు ఫోన్ చేసిరా?
నేనే మీకు ఫోన్ చేసిన బ్రో మాట్లాడదామని.
ఆ, చెప్పు చెప్పు బ్రో.
ఆ, ఏం లేదు బ్రో, ఇది ఫేస్బుక్లో వీడియోస్ చూసాము బ్రో.
ఉమ్, ఉమ్,
నీది ఏంది బ్రో టూ మచ్గా అంత ఘోరంగా బూతు మాటలు? నేను ఒక యూట్యూబర్ని, నాకు టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
ఉమ్.
ఆ, నాకు నాకు నేను నీకు తెలుసు, బట్ నువ్వు తెలియదు అంటున్నావు అంతే.
ఏమో చూసా గుర్తుపడుతున్నా, చెప్పు.
చూస్తే గుర్తుపడతావు. నా టాపిక్ కూడా అప్పుడప్పుడు నువ్వు చెప్తున్నావు అంట, bharath ఆ, తెలుసు వాళ్ళ అమ్మతో చేస్తాడు కదా అని. మొన్న నీకు బ- బసిర్ మాస్టర్ కూడా చెప్పిండు కదా,
బసి మాస్టరా?
అదే వాళ్ళ అమ్మతో చెప్పి నాకు తె- నేను తెలుసు బ్రో నీకు. సో ఓకే బ్రో, ఏం లేదు, టాపిక్ ఏం లేదు.
ఉమ్.
సో మ్యాటర్ ఏంటంటే బ్రో, నెరి అంత బూతి మాటలు, గలీజ్ గలీజ్ మాటలు బ్రో అయ్యి ఎందుకు అట్లా చేసి
ఏ మరి ఏం చేస్తాం, మంచి చేస్తాం కూడా చూస్తలేడు మరి ఇక.
బ్రో? మంచిగా చేస్తే ఎవరు చూస్తలేరని నెరి అంత గలీజ్ మాటలు చేస్తే ఎట్లా బ్రో?
ఇది మాట.
నెరి ఫ్యామిలీ వాళ్ళు చూస్తారు, ఆ, వాళ్ళు వీళ్ళు చూస్తారు, ఎట్లా బ్రో?
ఆ?
నెరి టూ మచ్. అరే నెరి అంత ఘోరం మాటలా?
మరి అంత ఘోరం చేస్తేనే కదా జనాలు చూస్తారు. జనాలకు నచ్చింది. Two point two million videos, వీడియోని ఒక టూ పాయింట్ టూ మిలియన్ చూసిర్రు అంటే
ఆ.
జనాలకు నచ్చింది చూడరుగా.
జనాలకి నచ్చందంటే చిన్నపిల్లలు ఉంటారు కదా బ్రో, మన ఇంట్లో కూడా పిల్లలు ఉంటారు కదా, ఒకసారి ఆలోచించేది ఉండే బ్రో నువ్వు.
ఏ ఆలోచించిన, చాలా ఆలోచించిన, బొచ్చడు ఆలోచించిన.
ఉమ్.
నా కంటెంట్ నువ్వు చూడకుండా.
లేదు లేదు, నేను అన్నీ చూసిన బ్రో. యాక్చువల్లీ ఈ వీడియో నేను యూట్యూబ్లో పెడతా.
ఉమ్,
ఆ, యూట్యూబ్లో పెడతా నేను, అందుకే యూట్యూబ్లో ఆన్ వీడియో ఆల్రెడీ రికార్డ్ అవుతుంది, యూట్యూబ్లో పెడతా.
ఉమ్.
అసలు నువ్వు జనాలకి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు చెప్పు బ్రో జరా నువ్వు.
ఎవరు? జనాలకా?
ఆ, అంటే ఇప్పుడు నువ్వు చెప్పినావు కదా జనాలు చూస్తలేరు అందుకే చేసినా అని.
అవును.
ఆ, సో దానివల్ల.
జనాలకి ఏం మెసేజ్ ఇచ్చేది ఏమున్నది?
ఉమ్.
ఇప్పుడు నువ్వు నన్ను ఎంత అడిగినావు కదా, నాకు ఒక ఇరవై వేలు కావాలి, ఇస్తావు నువ్వు?
ఆ. అరే నేనెందుకు ఇస్తా బ్రో?
మరి నువ్వు ఆ క్వశ్చన్ ఎందుకు అడిగినావు నన్ను?
అరే ఇరవై వేలు కాదు బ్రో, అవి ఇప్పుడు నువ్వు పెట్టే వీడియోల వల్ల చాలామంది ఆగం, చిన్న పిల్లలు చూస్తారు, వాళ్ళు వీళ్ళు చూస్తారు. అంతెందుకు బ్రో, నాకే గంత గలీజా బ్రో? నేను బూత్ ఒక లిమిట్ ఉంటుంది బ్రో, బూతి మాటకు కూడా లిమిట్ ఉంటుంది విజయ్ బ్రో.
ఆ, ఆ, లిమిట్ ఉంటుంది.
కానీ ఆ?
అవును.
ఆ.
ఆ,
ఆ, సో మీరు మాట్లాడేదానికి అసలు అన్లిమిటెడ్.
ఉమ్.
సో అట్లా అని నేను అడుగుతున్నా. సో ఇప్పుడు చెప్పు బ్రో, వీడియో ఆన్ స్క్రీన్ మీద బ్రో, మీ బాధలు మీరు చెప్పుర్రి.
అన్లిమిటెడ్ మాటలు అంటే
నేను ఆన్ స్క్రీన్లో నేను ఉన్నా, నా ఆన్ స్క్రీన్లో ఉన్నా, యూట్యూబ్ వీడియో చేస్తున్నా ఆన్ స్క్రీన్లో.
రైట్ చేస్తున్నా, బరాబర్ ఉంది. ఇప్పుడు నా యూట్యూబ్ ఓపెన్ చేయి.
చేసిన బ్రో.
చేసినావా?
ఫేస్బుక్ ఫేస్బుక్
ఫేస్బుక్ కాదు, నా యూట్యూబ్ ఓపెన్ చేయి. నువ్వు ఫేస్బుక్ కాకుండా నువ్వు యూట్యూబ్ గా మాట్లాడు.
నేను ఫేస్బుక్లో బ్రో చూస్తున్నా. నేను ఫేస్బుక్లో కూడా నేను ఉన్నా కాబట్టి ఫే-
నువ్వు నేను నేను యూట్యూబ్ లో ఏవైతే వీడియోలు పెడతానో అదే ఫేస్బుక్ లో పెడతా.
ఓకే, ఫేస్బుక్లో ఇప్పుడు ఈ గలీజ్ గలీజ్ వీడియోస్ పెడతావా? ఈ వీళ్ళతోని అదే ఏంది ఆ, గలీజ్గా అదే ఆ కర్రీ కుత కుతలాడుతుంది అవి ఇవి పెట్టినావు కదా, అ- అవన్నీ ఎంత గలీజ్
అవును,
వరుణ్ బ్రో.
బ్రో.
నీకు నీ నీ- అసలు నీది నీ ప్రాబ్లం ఏంది చెప్పు నాకు ఒకటి.
నా ప్రాబ్లం కాదు బ్రో, నా ప్రాబ్లం వచ్చేసి ఆ గలీజ్ వీడియోలు ఎందుకు చేస్తున్నావు అంటున్నా.
గలీజ్ వీడియోలు ఎందుకు చేస్తున్నావు నువ్వు క్వశ్చన్ అడిగినప్పుడు నేను చెప్పింది నువ్వు ఆన్సర్ వినాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
చెప్పు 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 చెప్పు.
నువ్వు నా యూట్యూబ్ ఓపెన్ చేయి ఫస్ట్.
ఆ, చేస్తా.
ఓపెన్ చేయి, చేస్తా కాదు ఓపెన్ చేయాలి.
ఆ, చేసినా చేసినా చెప్పు.
చేసినాక మాట్లాడు నాకు. ఫస్ట్ ఏం వీడియో ఉంది
ఏం వీడియో ఉంది? ఒక్క నిమిషం ఆగు.
చెప్పు.
చూసినా బ్రో, మీ యూట్యూబ్ మొత్తం చూసినా నేను.
అరే నువ్వు చూసినావు కాదు, నువ్వు స్క్రీన్ ముందు నుండి మాట్లాడుతున్నావు.
ఆ,
ఇది తెలవాలి జనాలకి. ఫస్ట్ నువ్వు అది ఆ వీడియో ఓపెన్ చేయి.
ఆ, ఒక్క నిమిషం.
ఉమ్.
ఒక్క నిమిషం. విజయ్ ముదిరాజ్ అఫీషియల్ అదే కదా?
ఆ, అదే ఓపెన్ చేయి.
ఆ, ఓకే చేసిన.
ఫస్ట్ ఏం వీడియో పెట్టినా?
హెల్పింగ్ వీడియో
ఉమ్, ఎంతమంది చూసారు?
టూ హండ్రెడ్ ఇప్పుడే పెట్టినావు కదా ఈరోజే.
ఐదు గంటల కింద పెట్టినా, ఇప్పుడే అనకు. నువ్వు ఒక
ఆ,
అరే!
యూట్యూబర్.
ఆ. అదే బ్రో, ఈరోజే పె- ఈరోజే పెట్టినావు కదా అంటున్నా.
ఇదే నువ్వు ఈ రోజు పెట్టినా కి- దాని కింద వీడియో చూడు.
ఆ, ఆ, లక్ష వ్యూస్ పోయినాయి.
ఆ, దాని కింద వీడియో చూడు.
ఆ, రెండు వేల వ్యూస్ పోయింది.
ఏంటిది అది?
అది కూడా ఆపదలో ఉన్న వారిని అట్లానే ఇప్పుడు కాదు బ్రో, అట్లా ఆ వ్యూస్ పోతున్నాయి.
ఉమ్, ఉమ్,
ఓకే బ్రో, ఆ వ్యూస్ పోతున్నాయి కదా, వాళ్ళతోనే చేయి, చేయొద్దు అనట్లేదు.
ఆ.
వాళ్ళతో ఫన్నీగా చేయి. నేను టూ మచ్ బూత్ మాటలు వద్దు అంటున్నా నేను.
అరే టూ మచ్ నువ్వు బూతుని ఎందుకు చూస్తున్నావు? నువ్వు అంటున్నా నువ్వు కంటెంట్ చూడాలా, నువ్వు బూతుని ఎందుకు చూస్తున్నావు?
అరే కంటెంట్ ఆ బూతులే కంటెంట్ కదా బ్రో.
ఆ, సరే నువ్వు ఈ మాట మాట్లాడుతున్నావు కదా, ఇప్పుడు నీకు ఎవరు ఎవరితో నేను బూత్ మాట్లాడిపిస్తున్నట్టు కనిపిస్తుంది నీకు?
ఆ, అరే ఆ గ్యాంగ్ అంతా అదే మాట్లాడుతారు కదా బ్రో.
మరి వాళ్ళ వాళ్ళ ఇన్స్టా రీల్స్ చూసిన తర్వాత నువ్వు నాకు ఫోన్ చేయాలి. తప్పు చేసినావు నువ్వు ఫస్ట్.
ఓకే.
వాళ్ళు అదే మాట్లాడు. ఇప్పుడు నువ్వు భరత్ నువ్వు భరత్ ఆ, గడ పోరిని దెంగదామని అడుగుతానా నేను?
అవును. లేదు.
నువ్వు ఆ- నువ్వు అటువంటి వీడియోలు చేస్తే నేను అడుగుతా క్వశ్చన్.
ఉమ్, ఓకే.
నువ్వు అటువంటి వీడియోలు చేసలేవుగా.
అవును.
ఆ, భరత్ లంజలతో ఎందుకు తిరుగుతున్నావు భరత్ అని నేను అడగలేను కదా.
అవును.
ఆ, భరత్ మీ అమ్మతో వీడియోలు మంచిగా చేస్తున్నావు అని అంటున్నా, లేకపోతే భరత్ లంజలతో ఎందుకు తిరుగుతున్నావు అని అంటా?
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు ఏ వీడియోలు అయితే చేస్తున్నావో నేను అదే క్వశ్చన్ ఇస్తా.
ఉమ్.
వాళ్ళు ఏ వీడియోలు చేసారో నాకు అంటే వాళ్ళు ఫర్దర్ గా ఏ అయితే వీడియోలు చేస్తారో
విజయ్ బ్రో, నీకు ఒకటి చెప్తా. మీ వీడియోస్ ఒకప్పుడు ఒకప్పుడు చూసేది నేను, అంటే
నేను మా
ఉమ్.
నార్మల్గా మంచిగా ఉండేది, మంచి వీడియోలు చేసేది నువ్వు.
ఇప్పటి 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 కూడా మంచిగానే ఉంటాయి.
ఇటు నేను మాట్లాడతా.
ఒక్కసారి మాట్లాడు.
బంద్ చేయండి.
ఆ.
బంద్ చేయి. ఆ!
ఇప్పుడు నువ్వు తప్పులు ఎందుకు చూస్తున్నావు? అలా మంచి చూస్తలేవు నువ్వు. ఆడ
ఇక్ మంచిగా బూతు మాటలయితే ఉన్నాయా లేవ్వా?
బూతు మాటలు ఉన్నాయని నేనే చెప్తున్నా, నువ్వు అడిగేది కాదు లెక్క అది.
నేను అడిగేది కాదు లెక్క. నువ్వు పెట్టింది అందరు చూడడానికి. అందరు చూసినప్పుడు ఎవరినైనా అడుగుతురు.
అవును.
ఇప్పుడు సినిమా ఉంది.
ఆ,
పెద్ద పెద్ద సినిమా రెండు రోజులైతే రిలీజ్ ఉంది. అది పెద్ద హిందీలో హిందీ మూవీ.
అవును.
దాంట్లో ఒక రాజుతో డాన్స్ ఏపిచ్చినోడిని మూవీ ఆపేసిర్రు. రి రిలీజ్ మూవీ.
ఉమ్,
ఆపేయాల్సింది అది బాగాలేదు. ఒక రాజు గెటప్ అది. నువ్వు డాన్స్ చేయొద్దు దాంట్లో.
ఉమ్,
నువ్వు డాన్స్ చేస్తే మేము మాకు ఇష్టం లేదు.
ఉమ్,
మా రాజుల కుటుంబం ఉంది అని. అది తప్పేముంది తమ్ముడు?
అవును.
చెప్తే తప్పేముంది చెప్పు. నువ్వు అంత కోపం ఎందుకు పడుతున్నావు?
నేను తప్పు నేను తప్పు అంటే అగో అమ్మ, గిదే గిదే మళ్ళీ ఉల్టా మాట్లాడు. తప్పని చెప్తలే నువ్వు నువ్వు తప్పని చెప్
ఎవరు ఉల్టా? నీ నేను ఉల్టా మాట్లాడతలే. నువ్వు అంటున్నావు కదా మా బాబుతోని.
అట్లా కాదమ్మా, తప్పని చెప్పు.
ఆ!
నువ్వు నీకు అడిగే రైట్ ఉంది, తప్పని చెప్పినావు కదా
ఆ!
సో అన్న ఒక మాట చెప్పు నాకు స్ట్రైట్గా ఒకటంట, ఇప్పుడు మీరు చేసే వీడియోలు మీకు ఓకేనా?
అది. ఆ, ఉమ్, ఉమ్.
మీ ఫ్యామిలీ వాళ్ళకి ఓకేనా? మీ ఫ్యామిలీకి పోయి మీ మీ రేపటి నాడు మీ బాబు చెప్తాడు, మీ బాబు మీ బిడ్డో, నాన్న నువ్వు ఏ యూట్యూబ్ వీడియోలు చేస్తావు అంట కదా, ఏం కంటెంట్ వీడియోలు చేస్తావు నాన్న అంటే ఇగో ఇది అని చూపించుకుంటావా?
చెయ్యొద్దయ్యా అట్లాంటియి. మరీ అంత చెయ్యొద్దు.
చూపించుకుంటావు కదా.
అంత గలీజ్ చెయ్యొద్దు.
దేనికి?
ఆ, ఇప్పుడు రేపటి నాడు మీ బాబు కూతురు వచ్చి నాన్న నువ్వు యూట్యూబ్ చేస్తావు అంటగా మా ఫ్రెండ్స్ అన్నారు, నువ్వు యూట్యూబ్లో ఏం వీడియోలు చేస్తావు నాన్న అంటే ఇగో ఇవి అని చూపించుకుంటావు కదా నువ్వు.
ఆ, అలా చూ అవును, చూపించుకుంటా. చూపించుకోలేకనే కదా పెట్టింది. నేను పెట్టిన ఇన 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 బ్రో, నేను పెట్టిన వీడియోలు నా ఒక్క దాంట్లోనే లేవు.
హండ్రెడ్ పర్సెంట్ చెప్పు బ్రో.
సోషల్ మీడియా ఎవరైతే ఈ మీమ్స్ పేజీలు ఉన్నాయా, ప్రతి ఒక్క మీమర్లు వాడుకుంటుండ్రు. రేపటి దినం నేను డిలీట్ చేసినా గానీ మీమర్లు డిలీట్ చేయరు కదా.
సరే బాబు.
ఎవడేడ ఏడ నుంచి పెట్టుకుంటాడో తెలియదు కదా.
ఇప్పటికి సరేలే పెట్టుకుంటారే గానీ అందరికి అట్లని ఇష్టం ఉండదుగా. ఇప్పుడు మన చేతి ఏళ్ళు ఎట్లున్నాయి తమ్ముడు? నాలుగు, ఐదు ఉన్నాయి.
ఉమ్.
ఐదేళ్ళు ఒకలాగున్నాయా?
దా- లేవు.
ఆ! మరి అందరికి ఒకటే ఇష్టం ఉండదుగా. అందరూ చూస్తారు సోషల్ మీడియా అంటే.
అవును, అప్పుడు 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 ఆ కథ కరెక్టే అమ్మా. నీకు నా వీడియోలు నచ్చినప్పుడు బ్లాక్ చేసుకో, బ్లాక్ చేసుకో.
ఆ! ఆ! కరెక్ట్. కరెక్ట్ చెప్పినవు. కరెక్ట్. దాని ఇది కావాలి. చేయాలి చేయాలి గదా!
ఆ, అవును.
పిల్లలుంటరు. ఇప్పుడు అది చూడొద్దు అంటే నువ్వు గూడా చిన్నతనం నుంచి ఇది వయసుకొచ్చి నేను కూడా చిన్నప్పటి నుంచి పెద్దగయినా. అది అది చూడొద్దన్నదే చూత్తరు పిల్లలు.
అవును.
తి పిల్లల తత్వం అట్లుంటది.
సో
అందుకని మా తరపున ఏం చెప్పినమంటే మాకు నచ్చలేదు, బాగలేదు కాబట్టి నీకు చెప్పినం.
ఉమ్.
అది నీ ఇంగ నీ ఇష్టం. సరేనా?
నా కరెక్టే అమ్మా.
ఆ!
నువ్వు చెప్పాల్సిన నువ్వు ఎట్లా చెప్పాలి?
మేమేం చెప్పినాం?
ఎందు ఆ నువ్వు ఇట్లా చేస్తున్నావు, సమాజం ఏం కావాలి, అదేం కావాలంటే క్వశ్చన్ అడగనీకి నువ్వు ఒక్కనివే పోతుగాని రోబో నువ్వు లేవు.
హ్మ్. ఆ!
నాకు వందల మంది అడిగిర్రు, వేల మంది చేస్తుర్రు.
ఆ!
నేను ఈ వంద మంది చూపిస్తా.
ఆగు.
అన్న కూడా ఇవ్వకుంటే
పోటుగాడని ఎందుకంటే నువ్వు గూడా పోటుగాడివని నువ్వు గూడా అనుకోవద్దు. ఆయన గూడా పోటుగాడని అడగలేదు. నేను పక్కనే ఉన్నా అడిగినప్పుడు.
ఆ మరి నువ్వు పక్కనే
ఇ
ఇది ఇది ఫోన్
ఉన్నావు. ఇను ఇనమ్మా నువ్వు.
ఆ! ఇవన్నీ పోటుగాళ్ళని ఎందుకంటారండి?
అవును కరెక్టే. నువ్వు రేపటి దినం నీ భవిష్యత్ ఏంది, మీ పిల్లల భవిష్యత్ ఏంది అని మాట మాట్లాడినప్పుడు నేను కాదు, నేను చెప్పింది మీరు మీరు వినాలి ఫస్ట్.
మరి మరంతే గదా! ఆ!
మీరు క్వశ్చన్ అడిగినప్పుడు ఆన్సర్ సమాధానం వచ్చిన దాకా వెయిట్ చేయాలి.
ఆ! చెప్పండి.
ఒక్క క్వశ్చన్ అడిగినప్పుడు ఇంకో క్వశ్చన్ ఆన్సర్ రానప్పుడు ఇంకో క్వశ్చన్ అడగొద్దు.
సరే చెప్పు. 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 ఆ! చెప్పు. చెప్పు.
యూట్యూబ్ ఓపెన్ చేయమని చెప్పిన ఒకరికి ముప్పై వేలు సహాయం చేస్తే గ- ఐదు గంటలలో రెండు వందల అరవై మంది చూసారు.
చేసిను. హ్మ్.
ఆ ఒక ఒక నన్ను బట్టలు ఇప్పి వీడియో కాల్ లో చూపించమన్నారు అంటే లక్ష మంది చూసారు.
హ్మ్. అదేలే. అదేలే.
ఆ ఒకరి మంచి అయినమ్మా,
అంతేలే.
మాట్లాడు.
ఆగురా.
నెల కింద ఒకరికి యాభై వేలు ఇచ్చినాం పోయి, ఎక్కడ ఖమ్మము ఎక్కడ హైదరాబాదు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఆ వీడియో పెడితే రెండు వేల ఎనిమిది వందల మంది చూసిర్రు.
హ్మ్.
ఆ ఆ ఇక ఈ బూతు మాటలు మాట్లాడితే జనాలు చూస్తుర్రు.
అవునులే. అవునులే బ్రదర్. ఇప్పుడు ఏమంటావంటే నువ్వు ఇట్లా చూస్తేనే పోతున్నాయి అంటావు.
ఆ, ఆ,
నీ మేమేం చెప్దాం అనుకున్నాం అంటే
అవును. ఇప్పుడు ఆగమ్మా, మీరు మీరు వీడియోలు చేస్తారు, మీ ఐడి చెప్పు ఒకసారి,
ఇటే crazy bharath అని కొట్టు.
హ్మ్.
స్పెల్లింగ్ చెప్పు.
C R A Z Y B H A R A T H
B H A
R A T H కొట్టు కొట్టు.
crazy Bharath. ఇది ఇది మీ ఛానల్.
అది మా ఛానల్.
మీ ఛానల్లో ఏ తప్పు లేదా?
ఏ తప్పు లేదు
వాడుకావు దేడుకావు కూడా అనుకోరా మీరు?
అసలు అనుకో. మా అమ్మ అంటది ఒక కొడుకుకి ఒక తల్లి అనే వీడియోలో అట్లా చేస్తాం.
అనొద్దు, వాడుకావు దేడుకావు అనే మాట కూడా మాట్లాడు.
అరే బ్రో ఒక మాట ఇగో ఒక మాట చెప్తా విను. నేను అన్నది నువ్వు మాట్లాడే మాటలకి మేము మాట్లాడే అమ్మా నువ్వు మాట్లాడే మాటలకి మేము మాట్లాడే మాటలు చాలా డిఫరెన్స్, ఓకేనా?
అవి గలీజ్ మాటలు అన్నది.
అరే ఎంత ఉండని బ్రో.
అరే బాడకా ఇగో ఏ మన తెలంగాణలో ఆగవు, మన తెలంగాణలో స్లాంగ్ అది లంజోడకా బాడకా అనేది ఎప్పటి నుంచో వస్తుంది అది, ఓకేనా?
లంజోడకా, బాడకావు అనే మాట కామన్ కదా!
అంటే మీరు లంచోడుకా వాడుకావు అని మీరు పెట్టుకుంటే తప్పులేదు, దానికి దానికి తప్పు కాదు అది.
హండ్రెడ్ పర్సెంట్ తప్పు లేదు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు లేదు. నేను నీకు స్టార్టింగ్ అన్నా నువ్వు తీసే వీడియోలల్లా లిమిట్తో తీ తీ
సరే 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 సరే. ఇగో crazy bharath అనే నువ్వు చెప్తున్నావు లంజ కొడుక బాడుకా అంటే యూట్యూబ్ లో కానీ సోషల్ మీడియాలో కానీ తప్పు లేదంటున్నావు.
తప్పు లేదు బ్రో.
మీరు
అరే అక్కడ బాండింగ్ చూసుకో ఒక మనిషికి.
బాండింగ్ కాదు, నువ్వు నేను అడుగుతున్నది ఏంది, లంజోడుకా బాడుకా అనేది తెలంగాణ తెలంగాణలో వాడుకోవచ్చు అంటావు అంతేనా?
ఆగుమా, తప్పు లేదు అని వాడుకోవచ్చు. మన తెలంగాణలో సంస్కృతి ఎప్పటి నుంచో అమ్మ కొడుకులతో ఏ అమ్మైనా నిన్ను తిట్టలే మీ అమ్మ నిన్ను
అమ్మ, నాన్న అమ్మ తిడతది కదా!
తిట్టింది మరి మీ అమ్మ నిన్ను తిడితే నువ్వు సోషల్ మీడియాలో ఎందుకు పెడుతున్నావు?
మరి.
తిట్టిపించుకో
అవును అది నేను ఫన్నీ వీడియో, అదే నా కంటెంట్లో ఇగో బ్రో ఒక మాట తీసుకెళ్దాం.
నువ్వు. అది అది కాదమ్మా,
సరే నువ్వు నాకు నా వీడియోలతో కంపేర్ చేసినావు కదా, నీ వీడియోలు నా వీడియోలు తీసుకెళ్ళి పబ్లిక్లో పెడదాం. నేను ఏడ రమ్మంటే ఆ రోజు ఆగు బ్రో, ఇప్పుడు వద్దు,
పబ్లిక్ లో
కామన్‌గా ఒక తల్లిని కొడుకు. కొడుకుని తల్లి తిడతది కదా అమ్మ.
తిడుతున్నా మరి
ఆగు ఆగుమా. చెప్పని చెప్పు చెప్పు నువ్వు చెప్పు నువ్వు చెప్పు నువ్వు చెప్పు.
తిట్టినప్పుడు ఆ తిట్టిన వీడియోలు సోషల్ మీడియాలో ఎందుకు పెడుతున్నారు మీరు?
ఎవరు?
మీరు
చేసేదే ఫ్రాంకులు కదా!
అరే చేసేది ఫన్నీ. ఆగు నువ్వు నా ఇగో సరే రైట్ ఇగో ఇప్పుడు చెప్పు, నేను ఆన్ స్క్రీన్లో ఉన్నా.
ఆ వీడియో నేను అడుగుతున్నా.
సో గాయస్ అరే ఆగు బ్రో నువ్వు విను, నీ మాట నేను విన్నా కదా.
నువ్వు ఆన్ ఆన్ స్క్రీన్ ఉండొచ్చు.
సో గాయస్ నేనేమంటుండంటే అన్న ఏమంటుండంటే మేము అంతే తీస్తాం, మంచి వీడియోలు చేస్తే పోట్లేవు, సో మేము అందుకే ఈ వీడియోలు చేస్తున్నాము, మీకు నచ్చకపోతే మీరు బ్లాక్ చేసుకోండి అంటుండు. సో మీరు మీ పిల్లల్ని చెడగొట్టుకోవాలనుకుంటే చూడండి, ఒక నిమిషం బ్రో నువ్వు ఆగు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను మాట్లాడి నేను మాట్లాడి
మీరు మీ పిల్లలు, నేను మాట్లాడిన తర్వాత మాట్లాడు బ్రో. మీరు పిల్లల్ని మీరు చెడగొట్టుకోవాలనుకుంటే చూడండి, లేదు మాకు అవసరం లేదు అనుకున్నారనుకో బ్లాక్ చేసేసేయండి. ఒకటే, నా వీడియోలైనా ఇంకో వీడియోలైనా అంతే, ఓకేనా?
అవును.
నేను అంతే చెప్తున్నా, ఓకేనా?
అయితే అయితే నేను చెప్తున్నా గైస్, crazy యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం.
చెప్పు. అన్నా
నా వీడియోలు మీకు నచ్చకపోతే బ్లాక్ చేసుకోండి, అర్థమైందా?
రైట్, ఓకే బ్రో, డన్ డన్. మాట సాలు.
ఇంకేమన్నా కావాలా?
ఇంకేమొద్దు బ్రో, ఇంకేమొద్దు, ఇంకేమొద్దు, ఇంకేమొద్దు బ్రో, ఇంకేమొద్దు.
బట్టలు ఇప్పి తిరగాలి, బజార్లు ఆడాలి, ఆ మాటలు నేను మాట్లాడలే, అది నువ్వు మాట్లాడి.
ఉమ్. ఎవరు నేను మాట్లాడినా?
సరే వీడియో ఉందిలే వదిలేరా.
నా దగ్గర వీడియో ఉంది, నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి కానీ
సరే వదిలే నాన్న భరత్.
నీ దగ్గర నీ దగ్గర వీడియో ఉంది, ఇప్పుడు నేను లైవ్ నడుస్తుంది, ఇంకో గంట తర్వాత నేను నా వీడియో కూడా రిలీజ్ అవుతుంది.
ఆ, చెయ్యి చెయ్యి బ్రో.
ఇది కూడా రిలీజ్ అవుతుంది, ఎందుకంటే నువ్వు ఒక్కరే పెట్టుకుంటే కరెక్ట్ కాదు కదా.
కరెక్ట్, అదే నేను అంటున్నా, నువ్వు చెయ్యి. నేను ఏమంటున్నా, నేను తప్పనట్లే. నీ దాంట్లో నువ్వు అప్లోడ్ చేయి, నా దాంట్లో నేను అప్లోడ్ చేయి. నా crazy bharath యూట్యూబ్ ఛానల్లోనే అప్లోడ్ చేస్తా, సరేనా?
ఆ, ఇది ఇది చెయ్యయ్యా, చెయ్యి చెయ్యి చెయ్యి.
చేసుకో బ్రో, నేనేమంటున్నా.
ఇప్పుడు చెప్తున్నా చూడు బ్రో, నాకు ఇప్పుడు దాకా నేను ఇది ఇన్వాల్వ్ కాలేదు, ఎందుకులే అనుకున్నా, కానీ నువ్వు నన్ను ఇన్వాల్వ్ చేసినావు. సో నేను ఇగో వచ్చి చెప్తున్నా విను, ముదిరాజ్ బ్రో, విజయ్ ముదిరాజ్ బ్రో, నేను డైరెక్ట్ చెప్తున్నా, నా మీద వెయ్యి వీడియోలు పెట్టుకో, నువ్వు ఏడ
పెట్టుకో నువ్వు
నేను వెయ్యి వీడియోలు బ్రో బ్రో ఒకటి విను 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 బ్రదర్,
రమ్మంటే ఆడికోస్తా. ఇటు విను బ్రో, నేను మాత్రం పక్కా నీ వీడియో నా ఛానల్లో పెడతా, ఓకేనా?
అరే నీ ఛానల్లో పెట్టు, నేనే పెట్టమంటున్నా, కానీ నీ నీ మీద వెయ్యి వీడియోలు పెట్టనీక నువ్వు నా పాలోని కాదు, నువ్వు నా పగోని కాదు, నువ్వు మాట్లాడిందే పెడతా నేను.
ఆ, రైట్ చెప్పు మరి. రైట్, ఆ, అదే మరి. ఇంకా అవన్నీ ఎందుకులే బ్రో, బ్రో అవన్నీ ఎందుకు?
విను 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 బ్రో, నువ్వు నేను మాట్లా నువ్వు ఏదైతే మాట్లాడినావు అదే పెడతా.
ఆ, చెప్పు.
ఇప్పుడు నన్ను నువ్వు క్వశ్చన్ వేసినావు కదా, నా నెంబర్ నీకు ఎవరు ఇచ్చారు?
ఆ, చెప్పు. ఆ, ఆ,
పది మంది యూట్యూబర్లది నీకు నేను పంపిస్తా, ఐడీలు పంపిస్తా.
ఆ, ఉమ్.
నన్ను అడిగిన క్వశ్చన్ నువ్వు వాళ్ళని అడగాలి.
హండ్రెడ్ పర్సెంట్ అడుగుతా, టూ హండ్రెడ్ పర్సెంట్ అడుగుతా.
అడగాలి.
నీ వీడియోస్లో తప్పు లే, నేను నిన్ను అడిగినా, నేను వాళ్ళ గురించి అడుగు, నేను తర్వాత కదా, వాళ్ళు సెకండరీ. నీ దగ్గరకు వచ్చి నేను అంటే నువ్వేమనాలి?
వాళ్ళ సెకండరీ కాదు అంటే అంటే
సరే బ్రో ఇటు విను బ్రో, ఇగో నేను నేను నీకు ఫోన్ చేసిన కాబట్టి నాది విను, తర్వాత నీది వింటా. నువ్వేమనాలి? ఓకే బ్రో, మా దాంట్లో బూతి మాటలు ఎక్కువైనాయా, నేను తగ్గించుకుంటా. సరే నేను తగ్గించుకుంటా, తగ్గించుకొని వీడియోలు చేస్తా,
ధర్మంగా ధర్మంగా.
నువ్వు నువ్వేమన్నా అడ్వకేటా? నువ్వు నాకు ఫోన్ చేసి నేను తగ్గించుకుంటా అని చెప్పుకోనికే నువ్వు అడ్వకేటా నాకు?
ధర్మంగా చెప్పాలా? ఆ? నేను అడ్వకేట్ అని అనలేదు బ్రో, బూతి మాటలు ఎక్కువైనాయి యాజ్ ఏ వీడ్.
ఇప్పుడైతే నేను తగ్గించుకుంటా, నేను తగ్గించుకుంటా అని చెప్పాలా నీకు?
రే ఇటు విను బ్రో, ఇప్పటికే నీకు చాలా రెస్పెక్ట్ ఇచ్చినా కానీ ఇటు విను బ్రో.
నేను తగ్గి
సమాజంలో ఎవరైనా అడిగే రైట్స్ ఉంటాయి బాబు.
నువ్వు ఏ ఆ వీడియోలు ఏం అసలు మనుషులా బ్రో మీరు అసలు? అవి ఏం వీడియోలు తీస్తున్నారు బ్రో అంత గలీజ్గా?
సమాజంలో ఎవరైనా అడుగుతారు బ్రో, ఎవరైనా అడుగుతారు బ- బాబు నువ్వు దానికి.
ఏం కాదు, నీకు నచ్చకపోతే నువ్వు బ్లాక్ చేసుకోమని చెప్పిన,
అరే అది మరి నువ్వు చెప్పినావు, నేను అడిగిన దానికి ఆగుమా.
సరేలే బాబు, సరేలే బాబు, పోనీ పోనీ బా భరత్ వదిలే, పోనీ బాబు తమ్ముడు పోనీ నాన్న,
ఆహా
నీకు నచ్చకపోతే నువ్వు బ్లాక్ చేసుకో
రైట్, ఇగో బ్రో సరే రైట్, ఇక నేను ఇగో గాయస్ ఆయన ఒకటే అంటుండు, నచ్చకపోతే బ్లాక్ చేసుకోండి అంట, బ్లాక్ చేసుకోండి.
సరేలే వదిలే నాన్న.
చేసుకో చేసుకో బ్రో, బ్లాక్ చేసుకో.
ఆ, ఆ,
ఒకటి కాదు, వంద మందికి నచ్చకపోతే వంద మంది బ్లాక్ చేసుకో.
ఆ.
భరత్ ఇప్పుడు వీడే కాదు బయట కూడా అందరూ అట్లే ఉన్నారు.
రైట్ బ్రో. సో అందరికి ఒకటే చెప్తున్నా బ్రో, నీకు కూడా ఒకటే చెప్తున్నా బ్రో, డెఫినెట్గా నీ నీకు ఒకటే చెప్తున్నా.
ఒక్కడ ఆయన ఒక్కడే కాదు, నువ్వు ఒక్కడవే కాదులే రాజు, రాజా విజయ.
అమ్మా నేను అమ్మాని మాట్లాడినా వాడు వీడని మాట్లాడినా అనుకో,
అయ్యో రాజు రా విజయ్ అంటున్నా నేను, విజయ్ అంటున్నా, తమ్ముడు అంటున్నా నాన్న, నాన్న అంటున్నా,
ఆగాగు బ్రో, ఒక్క నిమిషం. నిన్ను వాడు వీడు అన్నదా బ్రో?
వీడియో వీడే కాదు అన్నట్టు వినిపించింది.
ఆహా, ఈయనే కాదు అన్నది, వీడే నాన్న
నాన్న నాన్న నాన్న.
ఇదే కాదు, ఈడ రికార్డింగ్ ఉంటది.
ఆ! చూడు నాన్న. చూడు చూడు.
ఆ అమ్మా, నేను ఫస్ట్ నువ్వు ఫోన్ తీసుకోగానే కూడా నేను అమ్మాని మర్యాద ఇచ్చిన.
నువ్వు ఫస్ట్ ఏమన్నావు బ్రో, తెలియదని అన్నావు కదా బ్రో.
అయ్యో! నాన్న నాన్న అంటున్నా బాబు ఇప్పుడు కూడా.
ఎవరు? సీసీ క్యామ్ భరతా? సీసీ క్యామ్ భరతా?
ఆగురా. నేను ఇప్పుడు కూడా నాన్న అంటున్నా నాన్న.
ఆ, నువ్వు నాకు నువ్వేమన్నా నువ్వేమన్నా చంద్రబాబు నాయుడు? నువ్వు ఫోన్ చేయగానే నీకు చంద్రబాబు నాయుడు
ఏంటి?
అరే
ఏంటి?
నాకు నీకే?
బాబు ఇప్పుడు కూడా నాన్న అన్న నేనేమన్నానంటే, ఈయనొక్కడే కాదు నాన్న ఇట్లాంటోళ్ళు చాలా.
ఆ. నేను ఒక్కడే నేను ఒక్కడే కాదు, నా దాంట్లో రికార్డ్ ఆల్రెడీ ఆటోమేటిక్ రికార్డ్ అవుతుంటది.
ఆ! సరే.
ఆ రికార్డ్ అయిన తర్వాత నేను చెప్తా వాడు వీడు అవి.
సరే, సరే. నువ్వేమో సీఎం కాదు గానీ, నేను అరే ఒరే నిన్నంటాకి నువ్వేమో మమ్మల్ని జనాలందరిని పోషించేటోడివి కాదు కదా నాన్న. నేను ఇప్పటికి కూడా నేను నానే అంటున్నా బాబు విజయ్.
ఆ.
నేను నిన్నొక్కడి గురించి కాదు చాలా మంది ఉన్నారు ఇట్లా తీసేవాళ్ళు అని చెప్తున్నా నేను.
ఉం. మన అందరికి ఫోన్ చేసి అడగాలి నువ్వు.
ఆ! అదే.
బ్రో నువ్వు అది అది మాకు చెప్పాల్సిన అవసరం లేదు. మేము ఆగు బ్రో, ఆగు, మా ఫోన్ ఇచ్చేది కాదు కానీ వదలం కానీ
పోనీ అని నేను చెప్తున్నా. bharath పోనీరా. పోనీ వద్దురా.
తమ్ముడు తమ్ముడు తమ్ముడు,
వీళ్ళని. చెప్పనా?
వద్
నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు అన్నో, నువ్వు నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు కదా.
ఆ! పోనీ bharath వదిలే.
అరే నువ్వు అది విను బ్రో, ఎవరైతే బూతి మాటలు గలీజ్ మాటలు మాట్లాడిస్తారో
వదిలే bharath.
అరే వంద మాటలు మాట్లాడుకుంటాం బాబు, నీకేంది నీకేంది బాధ, నీ బాధ నువ్వు ఆ, నీ- ఆ, అరే హలో బాబు, ఆ, నువ్వు నన్ను ఎట్లా క్వశ్చన్ చేసినావు, పది మందిని కూడా అదే క్వశ్చన్ చేస్తే
వాళ్ళందరికీ సరే నాకేం బాధ లేదుగా. సరే రైట్ బ్రో చూడు సరేనా. చెప్పు చెప్పు చెప్పు. పది మందిని కాదు వెయ్యి మందిని క్వశ్చన్ చేసేంత ఉంది నా దగ్గర సరేనా.
చెయ్యి, అరే చెయ్యి, తప్పేం కాదు.
నేను ధర్మంగా చేస్తున్నా. అరే ఈ రోజుల్లో అందరు ఫోన్లు చూస్తున్నారు, అందరు గల్లీ. అరే నువ్వు ఏం మాట్లాడుతున్నావు బ్రో, జరా నేను కాల్ చేసినప్పుడు సరే బ్రో ఓకే మీకు అంత నచ్చలేదు కదా ఎవరన్నా అంటాడు, నేను కూడా అంటా బ్రో నా వీడియోలు నచ్చలేదు కదా మంచి వీడియోలు లేదు కదా మంచి వీడియోలు చేస్తా అని అంటారు. అర్థమైందా?
నేను నిన్నేమన్నా ఫోన్ చేసి నా నా వీడియోలో ప్రమోషన్ చేయమని చెప్పినా నీకు?
నువ్వు చే నేనెందుకు నీ వీడియోలు చేస్తా బ్రో, నువ్వు
ఆ?
అరే ఏమైందయ్యా గొడవ?
నేనెందుకు ప్రమోషన్ చేస్తా?
మరి నువ్వెందుకు నాకు ఫోన్ చేసి మాట్లాడుతున్నావు?
వదిలే.
అరే ఆయన కాంట్రవర్సీ క్రియేట్ చేస్తుండు
నాకు అర్థం కాలే. ఇంటర్వ్యూ కావాలంటే
హ్మ్. హ్మ్.
కావాలని,
చెప్పు, ఇంటర్వ్యూ
హ్మ్.
అర్థమైందా నీకు?
ఇస్తా, వీడియోలో చెప్పు,
వదిలే వదిలే.
అరే
వచ్చి ఇంటర్వ్యూలో మాట్లాడతా. నువ్వు ఫోన్ చేసి ఆ ఏడు నాకు బషీర్ మాస్టర్ నెంబర్ ఇచ్చిండు, ఆయన ఇచ్చిండు.
బషీర్ మాస్టర్ నెంబర్ ఇచ్చిందని చెప్పలే, బషీర్ మాస్టర్ రికార్డ్ అయిందిగా చూసుకో.
హ్మ్.
నాకు నీ నెంబర్ బ్రో, నా నెంబర్ కూడా నీకు తెలుసుకోవడానికి ఐదు నిమిషాలు పని, ఓకేనా?
అసలు ఆయన నెంబరే ఇవ్వాల పాపం.
నీ నెంబర్ నాకు తెలుసుకోవడానికి పది నిమిషాలు పని, ఓకేనా?
ఆ, ఆ,
నేను ఒకటే చెప్తున్నా, బషీర్ మాస్టర్ నాకు నెంబర్ ఇచ్చింది అనలే, నీ నెంబర్ నేను తెలుసుకొని నీకు కాల్ చేస్తున్నా. ఒకటే చెప్తున్నా బ్రో, ఇగో ఆ వీడియోలు కరెక్ట్ కావు, గలీజ్ మాటలు వీడియోలు, ఓకేనా?
ఆ. అరే నా ఇష్టం భయ్, నా వీడియో నేను చేసుకుంటా.
రైట్.
నీకు నీకేం నీ బాధ ఏంది నేను ఇక్కడ నాకు అది చెప్పు.
సో ఓకే, నా బాధ ఏం లేదు బ్రో, ఆ వీడియోలు చేస్తున్నావు, నేను దానికే రెస్పాండ్ అవుతున్నా అంతే, అదే బాధ.
సరే, నా ఈ వీడియోలు చేసినందుకు నీకేం బాధ అయింది గది చెప్పు నాకు.
సో గైస్ ఈయన ఇగో ఇట్లా అంటుండు. సో మీకు ఒకటే చెప్తున్నా, ఈయన ఇగో మీకే ఇగో ఈ రోజు నుంచి నా నా బాధ కాదు, మా అందరి బాధ.
ఇట్లనే ఇట్లనే అన్న బ్రో, ఇట్లనే ఈ- మీ- మీకు
ఈ రోజు నుంచి మీకు ఎవరన్నా నచ్చకపోతే, ఎవరన్నా వీడియో వీడియోలు నచ్చకపోతే డైరెక్ట్ ఈ బ్రో కాల్ చేయండి. ఇగో నెంబర్ ఆన్ స్క్రీన్ మీద పెడుతున్నా, కాల్ చేసి అడగండి.
ఏ, నా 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 నెంబర్ పెడతావా నువ్వు?
పెడతా బ్రో, పెడతా సరేనా?
ఆ, పెట్టు పెట్టు, నా నెంబర్ పెట్టు.
డెఫినెట్గా పెడతా.
నా నెంబర్ పెట్టిన ఆ పది నిమిషాలలోనే నీకేమైతుందో చూసుకో. ఇక నేను పోయి చక్కగా కంప్లీట్ చేస్తాను అంతే.
సరే బ్రో, పెట్టు పెట్టు బ్రో, ఓకే డన్, చలో okay done, thank you bro, right చలో ఓకే welcome.
సరే సరే, okay right, okay welcome.